తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రసి ప్రతిష్టాత్మకంగా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం ప్రజలందరికీ, పేదలందరికీ, అదేవిధంగా హాస్టల్లో చదువుకున్న పిల్ల పిల్లలందరికీ సన్నబియ్యం వేయాలనే లక్ష్యంతో సన్నధాన్యానికి ఐదు వందల బోనస్ ఇచ్చి రైతుల దగ్గర సేకరించడం జరిగింది. ఈ అదే రైస్ని ఈరోజు మరి మిల్లి మిల్లర్స్ దగ్గర నుంచి మరి ఈరోజు గోడౌన్లోకి వచ్చి నిల్వ చేయడం జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఇరవై ఐదు లక్షల టన్నుల బియ్యం మనకు అవసరం పడుతుంది ఈ పేదలకు ఇవ్వటానికి. అలాంటి బియ్యాన్ని అంతా కూడా సేకరించి ఈనాడు మా సంస్థ అయిన రాష్ట్ర వేర్హౌసింగ్ కార్పొరేషన్ ద్వారా అనేక గోడౌన్లలో మా సొంత గోడౌన్లతో సహా ఏఎంసీ వాళ్ళే కానీ ఇన్వెస్టర్ గోడౌన్లతో సహా మరి ఈనాడు పాతి ముప్పై లక్షల టన్నుల బియ్యాన్ని సేకరించి వీటితో పాటు ఎఫ్సిఐ వాళ్ళే కూడా మరి కొంత మరి ధాన్యం రైస్ రాబోతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై ఐదు లక్షల టన్నుల బియ్యాన్ని మేము ఈరోజు మా సంస్థ ద్వారా మా సంస్థ గిడ్డంగులతో పాటు ఏఎంసీ వాళ్ళ గిడ్డంగులు కూడా మేము మా సంస్థకి తీసుకొని వారికి కిరాయి ఇస్తూ మేము నిర్వహిస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రైవేటు సంస్థలే కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి మీ భవిష్యత్తులో ఇలాంటి పరిస్థితి వస్తుందని చెప్పి మరి భవిష్యత్తు ప్రణాళికను కూడా ఆలోచించి ఒక మూడు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్ల నిర్మాణం చేయడానికి కూడా మరి ఈ రాష్ట్ర మంత్రులు, ముఖ్యంగా మన జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క గారు కానీ, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఈ మా సంస్థకు కావాల్సిన మూడు శాఖలు కూడా ఖమ్మం జిల్లా వాళ్ళు మంత్రులే ఉండటం నిజంగా కూడా మన అదృష్టం, మా అదృష్టం. మా సంస్థకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైతే వరిధాన్యం ఎక్కువ పండుతుందో, ఎక్కడైతే రైస్ మిల్లులు ఎక్కడ ఉన్నాయో, ఎక్కడైతే పేదలకి బియ్యం ఇవ్వాల్సి వస్తుందో అక్కడ గిరిజనులు కానీ మరి బలి బడుగు బలహీన వర్గాలు ఎక్కడైతే రేషన్ కార్డులు ఎక్కువ ఉంటాయో అక్కడ మేము గోడౌన్లు నిర్మించడం కోసం ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు ఐదు లక్షల టన్నుల కెపాసిటీ గోడౌన్లు మాత్రమే మా సంస్థకు ఉన్నాయి. కానీ ఇప్పుడు మరి కొత్తగా మూడు లక్షల టన్నుల గోడౌన్లు నిర్మాణం చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ప్రతి జిల్లాలో మరి మా సంస్థ గోడౌన్లు ఉండాలని చెప్పి నిర్ణయం తీసుకొని ఆ రకంగా భూసేకరణ జరుపుతూ ఉన్నాం. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో మరి ముదిగొండ మండలం బాణాపురంలో ఒకటి, అదేవిధంగా మొట్టమొదటిసారిగా మరి పేదలు గిరిజనులు మిర్చి పండిస్తున్న సందర్భంలో వారికి మరి కోల్డ్ స్టోరేజ్ కూడా ఉండాలని చెప్పేసి మరి మన రెవెన్యూ శాఖ మంత్రి గారి నియోజకవర్గమైన పాలేరులో వెంకటాయపాలెంలో పదివేల టన్నుల కెపాసిటీ కోల్డ్ స్టోరేజ్ని కూడా నిర్మాణం చేయడం కోసం మరి భూమి ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఈ ఈ జిల్లాలో ఐదు నియోజకవర్గాల్లో ఒక లక్ష టన్నుల కెపాసిటీ గోడౌన్ నిర్మాణం చేయాలని, అదేవిధంగా కొత్తగూడెం భద్రాచలం జిల్లాలో కూడా ఎక్కడైతే గిరిజన ప్రాంతం ఉందో అక్కడ కూడా నిర్మాణం చేయాలని చేపట్టాం. గత ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళ మంత్రులు ఉన్న దగ్గరే ఉదాహరణకి మరి సిద్దిపేట లేకపోతే మెదక్కు, మహబూబ్నగర్ జిల్లాలో ఎక్కువ నిర్మాణం చేయడం జరిగింది. మేము అలా కాకుండా మరి సుదూరపు ప్రాంతమైన మా ఆదిలాబాద్ దగ్గర నుంచి మరి భద్రాచలం ఎక్కడైతే గిరిజనులు ఎక్కువ ఉన్నారో వారి పంటల్ని మరి ఎక్కడ పంటలు ఎక్కువ పండిస్తున్నారో అక్కడ నిల్వ చేసుకోవడం కోసం ఈ ప్రయత్నం చేస్తా ఉన్నాం.